అస్మద్గురుభ్యో నమః. మన పురాణ కథలు, ఇతిహాసాల్లో జరిగిన కథలని ఏ విధంగా మనం ఆదర్శంగా తీసుకోవచ్చు, అలాగే మన ప్రస్తుత పరిస్థితులకి వాటిని ఏ విధంగా మనం అప్లై చేసుకోవచ్చు అనే తర్కం వెనుక దాగున్న నిజాన్ని మనం తెలుసుకుందాం. మన పంచభూతాలు భూమి, నీరు, అగ్ని, వాయువు, నింగి. ఈ ఐదింటిలో నాలుగు పంచభూతాలు మనకి రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తాయి. మొదటిది భూమి. మనం భూమి లోపల ఏ వస్తువునైనా ఎంత లోతునైనా సరే దాన్ని దాచిపెడితే ఇప్పటికి కాపోయినా కొన్నాళ్ళకైనా సరే ఆ వస్తువు బయటపడాల్సిందే. మనకు కాపోయినా ఎవరికో ఒకరికి దొరుకుతుంది. అలాగే రెండవది నీరు. నీటిలో ఏ వస్తువు మునిగిపోయినా సరే అది ఎప్పటికో అప్పటికే పైకి తేలాల్సిందే, ఒడ్డుకి రావాల్సిందే. ఇక మూడవది వాయువు. గాలిలో ఎగురుకుంటూ వెళ్ళిన వస్తువు ఏదైనా సరే ఎక్కడో అక్కడ పడుతుంది, అంటే ఎవరికో ఒకరికి దొరుకుతుంది. ఇక నింగి సంగతి సరే సరే, ఏదైనా సరే పైకి విసిరేస్తే అది ఒక్క క్షణం కూడా ఉంచుకోదు, వెంటనే మన దరిదాపుల్లోనే ఆ వస్తువుని పడేస్తుంది. కానీ ఒక్క అగ్నికి మాత్రం రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే అలవాటే లేదు. ఏదైనా సరే స్వాహా చేసేస్తుంది. అందుకే హోమం చేసేటప్పుడు అగ్నిలో ఏదైనా వేసినప్పుడు స్వాహ అంటారు. అంటే ఆ వస్తువుని తిరిగి అదే రూపంలో మనం పొందలేము. అక్కడితో ఆ వస్తువుకి మనకి రుణం తీరిపోతుంది. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, సీతారాములు సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వరూపులు. వారు భూమిపైన మనిషి అవతారంలో జన్మించారు. వారు ఏ అతీత శక్తులను పొందలేదు. ప్రతిదీ సహజంగానే జరిగిపోయింది. ఇప్పుడు మన జీవితాల్లో ఎలా జరిగిందో వాళ్ళ జీవితాల్లో కూడా అలాగే జరిగిపోయింది. ఆకలైనా, దప్పికైనా, బాధైనా, సంతోషమైన, వియోగమైన, కోపమైన అన్ని సామాన్య మానవులకి ఎలా జరుగుతాయో వారు కూడా అన్నీ అంతే అనుభవించారు. మరి అలాంటిది సీతమ్మ వారు అగ్ని ప్రవేశం చేస్తే అగ్నిలోంచి అలాగే బయటికి ఎలా వచ్చారు? చాలా మంది అంటారు అగ్నిలో దూకి ఆవిడ పునీత అయి వచ్చిందని. వాస్తవానికి ఆ పునీత అగ్నిలో దూకి అగ్నిని పునీతం చేసి వచ్చింది. అయితే ఈ అగ్ని ప్రవేశం అనేది ఎలా జరిగింది, అసలు అగ్ని ప్రవేశం అంటే ఏంటి అనే విషయాన్ని కొంతమంది పెద్దల దగ్గర నేను తెలుసుకొని మీకు చెప్తున్నాను. అసలు సీతమ్మ వారట అగ్ని ప్రవేశం చేసుకోవడానికి సిద్ధపడ్డారట. ఎందుకు అంటే యుద్ధమంతా పూర్తయిపోయాక సీతమ్మ వారు శ్రీరామచంద్రుడి సమీపానికి వస్తుంటే శ్రీరామచంద్రుడు సీతమ్మ వారి మొహం కూడా చూడకుండా నీకు నచ్చిన చోటకు వెళ్ళు అని చెప్పాడట. దానితోటి సీతమ్మ వారి కళ్ళలోంచి వచ్చిన నీళ్లు అగ్ని జ్వాలలుగా మారాయట. మళ్ళీ తర్వాత శ్రీరామచంద్రుడు తనని తను తమాయించుకొని నిజానిజాలు తెలుసుకోకుండా అలా అనటం సమంజసం కాదని ఆవిడకి అగ్ని ప్రవేశం కంటే కూడా దారుణమైన ప్రశ్నలను సంధించారట. ప్రతి ఒక్క ప్రశ్నకి ఆవిడ ఆ ప్రశ్న వినగానే నా రాముడైనా ఈ ప్రశ్న అడిగింది అన్న బాధతోటి నిప్పు సెగ తగిలితే ఎలాగైతే కమిలిపోతారో ఆవిడ మొహం కూడా అలాగే కమిలిపోయి మళ్ళీ తనను తాను తమాయించుకొని దానికి సమాధానాలు చెప్పేదట. అలా సమాధానం చెప్పగానే ఆవిడ ముఖము మళ్ళీ కాంతివంతంగా అయ్యేదట. అలా ఒక్కటి కాదు ఎన్నో ప్రశ్నలు అడిగారట శ్రీరామచంద్రుల వారు. ఆ ప్రశ్నలకి ఆవిడలో ఉండే వేడి బాధ జ్వాలలుగా వచ్చి ఆవిడకు కాదు చుట్టూ ఉన్న వారికి అగ్ని ప్రవేశంలాగా అయిందట. ఆ వేడిని ఎవ్వరూ తట్టుకోలేకపోయారట. సీతమ్మ వారి కన్నీళ్లు ఆ వేడికి ఆవిరయ్యి ఆకాశంలో మబ్బులుగా మారి చల్లని గాలులు వీచి వాన చినుకులా కురిసి సీతమ్మ వారి నుంచి వచ్చే అగ్నిని చల్లార్చి సీతమ్మ వారిని సంరక్షించుకున్నాయట. మరి మనకి అనుమానం రావచ్చు, శ్రీరాముడు సీతమ్మ వారిని ఎంతో ప్రేమించాడు కదా, అలాంటిది తన భార్యను తను స్వీకరించడానికి ఇన్ని ప్రశ్నలు వేయాలా, ఇంత అగ్ని పరీక్షకు ఆమె గురవ్వాలా, భార్య మీద ఆ మాత్రం ఆయనకి నమ్మకం లేదా అని ఎన్నో అనుమానాలు వస్తాయి కదా మనకి. బహుశా ఆయన ఒక రాజు కొడుకుగా కాకుండా ఉంటే ఈ ప్రశ్నలేవి అడగకుండానే సీతమ్మ వారిని స్వీకరించేవారేమో. కానీ ఆయన ఒక రాజు కొడుకు, ప్రతి విషయంలో అంటే వాళ్ళ పర్సనల్ విషయంలో కూడా అకౌంటబిలిటీ అనేది ఉంటుంది. అదే కాక శ్రీరామచంద్రుడు సీతమ్మ వారి ప్యూరిటీని తన ప్రజలందరికీ చూపించాలనుకున్నాడు. ఎందుకంటే ఎంత అన్ఫేవరబుల్ కండిషన్స్లో అయినా సీతమ్మ వారు తన ఎథిక్స్ని, మోరల్స్ని, డిగ్నిటీని పణంగా పెట్టలేదు. తను స్ట్రాంగ్గా ఉండి ధర్మ మార్గాన నడిచింది. అలా ఆనాడు ఆవిడకి agnipariksha జరగబట్టే ఈనాటికి ఇప్పటికీ ఎప్పటికీ ఆవిడ ఆదర్శ మహిళగానే నిలబడింది. ఇక రేపటి వీడియోలో హనుమంతుల వారికి తమలపాకులంటే ఎందుకు ఇష్టం అనే విషయాన్ని ఒక చిన్న కథ రూపంలో తెలుసుకుందాం. ధన్యవాదాలు.